Hi friends, welcome to THAJA RECIPES. రాగి పిండితోటి చాలా ఈజీగా అలాగే ఇంకా చాలా సింపుల్గా క్విక్గా అయిపోయే కప్ కేక్స్ని ఎలా ప్రిపేర్ చేయాలి ఈరోజు వీడియోలో అయితే చూసేద్దాము. ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. ఒక మిక్సీ జార్ తీసుకొని దాంట్లోని హాఫ్ కప్పు రాగి పిండి వేసుకోవాలి. 2 టేబుల్ స్పూన్ గోధుమ పిండి, ఇది నేను ముందే మెజర్ చేసి తీసుకున్నాను. 2 table spoon cocoa powder, half cup brown sugar అనమాట. మీ దగ్గర బ్రౌన్ షుగర్ లేకపోతే కనుక మీరు బెల్లం పొడి కూడా వాడచ్చు. 2 table spoon oil, half tea spoon baking powder, పావు టీ స్పూను బేకింగ్ సోడా, చిటికెడంతా ఉప్పు, 1/3 కప్పు పెరుగు తీసుకోవాలి. హాఫ్ కప్పు మిల్క్ వేసుకొని కోర్సుగా గ్రైండ్ చేసుకోవాలి. మరీ మెత్తగా కాకుండా మరీ బరకగా కాకుండా మీడియంగా గ్రైండ్ చేసుకోవాలి. ఫ్లేవర్ కోసం వెనీలా ఎసెన్స్ కూడా యాడ్ చేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. కన్సిస్టెన్సీ ఇలా ఉండాలి. ఇప్పుడు దీన్ని మనము ఆయిల్ అప్లై చేసి పెట్టుకున్న బౌల్స్లోని వేసేసుకోవాలి. ఫుల్గా వేయకుండా ఒక 3/4 వరకు వేసుకోవాలన్నమాట. ఇప్పుడు దీంట్లోని డార్క్ చాక్లెట్ని వేసేసుకున్నాను. వేసేసుకొని ఇప్పుడు స్టీమర్లో పెట్టేసుకుందాము. ఇప్పుడు స్టీమర్లో ఒక్కొక్కటి పెట్టేసుకోవాలి.
మూత పెట్టేసుకొని 15 to 20 minutes steam చేసుకోవాలి. చూసారు కదా, మన fluffy and spongy cupcake అయితే రెడీ అయిపోయింది. చల్లగా అయిన తర్వాత ప్లేట్లోకి తీసేసుకుందాము. చూసారు కదా, చాలా ఈజీగా చాలా సింపుల్గా మనకి ఇంకా చాలా క్విక్గా కూడా healthy and tasty cupcake అయితే రెడీ అయిపోయింది. తప్పకుండా మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్స్లో షేర్ చేసుకోండి. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చేస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేసుకోండి. ఇంకొకటి అయితే ఇక్కడే ఉంది. చూసారు కదా, ఎంత ఫ్లఫీగా ఉంది కదా. ఇంకెందుకు వెయిటింగ్, హ్యాపీ ఈటింగ్. టేస్ట్ మాత్రం చాలా అంటే చాలా బాగుంది. మనం వేసిన చాక్లెట్ కూడా, డార్క్ చాక్లెట్ కూడా మంచిగా మెల్ట్ అయిపోయింది. సో మరొక మంచి రెసిపీతోటి ఇంకొక వీడియోలో కలుసుకుందాం. అంతవరకు టేక్ కేర్ ఫ్రెండ్స్, బాయ్.